వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వీళ్ళు బిగ్గెస్ట్ బ్యాక్ బోన్స్ అన్నమాట. వాళ్ళను మోసం చేస్తూనే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అధికారంలో లేనంత వరకు ఎస్సీలు నా మేనమామలు, ఎస్టీలకు నేను బంధువుని, మైనారిటీలు నాకు భగవంతుడితో సమానం, వాళ్ళు లేకపోతే నేను లేను అని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం అని చెప్పేసి ఈ మైనారిటీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అలవిగాని హామీలు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలకు తొలుత వెన్నుపోటు పొడవడం జరిగింది. పలు రకాల సంక్షేమ పథకాలను ఆయన రద్దు చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ మీద ఇప్పటిదాకా ఆయన స్పందించిన దాఖలాలే లేవు. పైపెచ్చు అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడతాడు? ఎస్సీ వర్గీకరణ అనేది ఎప్పటికీ జరగదు, చంద్రబాబు మోసం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి ఎస్సీలను మభ్యపెట్టినటువంటి పరిస్థితి. తర్వాత ఎస్సీ వర్గీకరణ కూడా కంప్లీట్ అయిపోయింది, ఆ ఇంప్లిమెంటేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ దాని మీద ఆయన వైఖరి, స్పష్టమైన వైఖరి మాత్రం ఆయన మాట్లాడు. ఇక ఎస్టీలనైతే ఆయన లెక్కలెక్క కూడా తీసుకోడు.